ఆ! యెస్. యెస్. హ్మ్.
అది వాళ్ళ దాంట్లో వేరే ఉంది. మనదైతే ఈజీగా జాయిన్ అయిపోవచ్చండి.
అవును. అవును.
వాళ్ళ దాంట్లోకి అయితే చాలా రకాలుగా ఉన్నది టెక్నికల్గా.
ఓహ్! I see. Okay.
అది టైం పట్టేస్తుంది కదా అని ఇంకా నైట్ మళ్ళీ డిస్టర్బ్ అయిపోద్ది.
అంతేలెండి. హ్మ్.
అది తర్వాత రోజు నేను చూశానండి. మన విజయదుర్గ గారు వచ్చినప్పుడు మన వాళ్ళది మన మీటింగ్ అంతా చూశాను.
హుహు. హ్మ్. చూసారా? ఓకే. Very nice.
చూశాను. ఆవిడ పాపం మళ్ళీ వస్తున్నారు కదా.
హుహుహు. ఆ! మళ్ళీ వస్తా అన్నారు. కానీ ఈరోజు ఇంకా ఉన్నారంట బంధువులు. ఈరోజు రాలేను శ్రీను గారని చెప్పారు.
అలాగే
కానీ ఎప్పుడో ఒకసారి వస్తారులెండి. రాకుండా వస్తారు.
వస్తారు. ఎందుకంటే ఆవిడ కూడా మాస్టర్ గారి అభిమాని కాబట్టి
హ్మ్. అవును.
మనకి సంతోషం కదండి.
అవును. మనలాగే అని చెప్పొచ్చు. మాస్టర్ గారి అభిమానులు కూడా మనలాగే అని మనం అనుకోవచ్చు వారిని. అది.
అవునవునండి.
అది. మా మాస్టర్ ఆ!
ఇందులో
చెప్పండి.
రావికొండలరావు గారు చెప్పడం అది ఇంకా బాగుంది ఏమండి.
<chuckles> అవునవునవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు బాగా ఫీల్డ్లో బాగా దగ్గరగా ఉంటుందండి.
అవును. అవును.
రావికొండలరావు గారు కూడా మంచి ఇది.
అవును. ఇప్పుడు ఒక ఒక చిన్న నాకేమనిపిస్తుందంటే చాలా అంటే ఘంటసాల భక్తులు కొంచెం టచ్చీగా ఉంటున్నారు. ఒక చిన్నది పొల్లు పోయినా గాని తట్టుకోలేకపోతున్నారు. అంత <chuckles>
నేను కూడా ఎక్స్‌పెరిమెంట్ చేస్తాను మన గ్రూప్ అయితే ఎవరికి చెప్పలేదు. ఏదైనా చెప్పామండి సర్రని పట్టేస్తున్నారు. <laughs>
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 అది చూసా, హైపర్ సెన్సిటివ్ గా ఉన్నారు.
Very sensitive. మొన్న ఒకసారి అదేదంటే 'నిన్న లేని అందమేదో' అనేటువంటి పాడుతా తీయగాలో ఒక జై శ్రీమన్నారాయణ అని అతని పేరు నాకు వెంట పరమేశ్వర్ ఆ బాబు పేరు.
అవును అవును, బ్లైండ్ బ్లైండ్.
ఆ! అతను పాడినప్పుడు మన ఎస్‌పి బాలు కొన్ని చెప్పారు. దాంట్లో ఏమని చెప్పారంటే, ఘంటసాల గారు పాడినప్పుడు నేను చూడలేదు గానీ ఈ పిల్లాడిచ్చినంత ఎక్స్‌ప్రెషన్ ఇచ్చారో లేదో నాకు తెలియదు. ఇవ్వలేదేమో అన్నట్లుగా మాట్లాడారు. చూడండి ఇక్కడ.
అవును
అయితే అది పసిడి అంచు పైటజారా అనే దగ్గర అక్కడ. కానీ చూడలేదు అన్నారు. వినలేదు అనలేదు గదా!
అవునవునండి.
చూడలేదు అన్నారు. అంటే అలా పాడేటప్పుడు అక్కడ ఏమంటారు మైక్ ముందు నిల్చొని పాడేటప్పుడు ఆయన ఫేషియల్ ఎక్స్‌ప్రెషన్స్ ఇచ్చారో లేదో ఈ పిల్లోడు ఇచ్చినట్టు, ఈ పిల్లోడు ఎలా ఇచ్చారో చూడండని అనే ఉద్దేశంలో చెప్పారు బాలు గారు. దాన్ని ఎంత తప్పు పట్టారంటే మన వాళ్ళు, అంటే భక్తులైన వాళ్ళు కొంచెం కూడా కాస్త అటు ఇటు చెప్పినా కూడా ఊరుకోవట్లేదన్నమాట.
అవునవునండి, గుర్తున్నారండి.
<chuckles> అవును. అమ్మో! చాలా.
మరి అంత ఇది ఉండకూడదు. వాళ్ళు ఏం చెప్తున్నారో అవగాహన ఆలోచన అర్థం చేసుకోవాలి కదా.
ఆ! ఆ!
ఇప్పుడు
పాడేటప్పుడు అందరూ ఫీలింగ్స్ చూపారు కదా. ఇప్పుడు ఆమె సుశీలమ్మ పాడిందంటే అమ్మ కాము పాడేస్తుంది.
హ్మ్. హ్మ్.
అవునండి.
అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఏమి ఫీలింగ్ ఏమి ఉండదు, అట్టే నిల్చుకుని పాడుతుంది కదా.
అదే. అదే. అవును. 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 కానీ చాలా సెన్సిటివ్‌గా ఉన్నారు. అది ఎంతవరకు కరెక్టో నాకు గూడా తెలియదు actually.
It's not correct Seenu, it's not correct. That is అది వచ్చి it will not lead to constructive something constructive
Yes. Thing. Something constructive. ఘంటసాల గారు అలా ఉండి లేరు అంతే.
ఉండరు. అవును, అసలు ఆయన లేరు కాబట్టి వీళ్ళంతా ఇట్లా మాట్లాడుకుంటాం. ఆయనే ఉంటే ఆయన ఏ విధంగా రెస్పాండ్ అవ్వడు.
ఆ!
అసలు ఆయన పాడేటప్పుడు ఆయన ఎన్ని చూసాను అన్ని ఇప్పుడు ఏ ఫీలింగ్ ఆ మొగభావాలు అంతా మనం ఎప్పుడు చూసిందిలా, పెద్దగా చూసిందిలా.
అవును.
ఏదో కొన్ని కొన్ని ఈయన ఆర్కెస్ట్రాలో అప్పుడప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి అంతేగాని మిగతా అప్పుడు అక్కడంతా ఎట్లా పాడాడో, ఏ ఫీలింగ్స్ లో పాడాడో అది ఫీలింగ్స్ ముఖంలో కనిపించాల్సింది.
హ్మ్. హుహు.
వాళ్ళు హృదయంలో నుంచి పాడతారు సీను. ఇట్లా ఆ హృదయంలో ఆ తన్మయత్వంలో పాడినటువంటి ఇది వీళ్ళు ఓవర్గా మాట్లాడుతుంటారు ఇట్లా.
హ్మ్. అవునవును. అవును. హ్మ్. నమస్తే సార్.
ఓకే.
అది
రామస్వామి గారు నమస్తే. నమస్తే.
నమస్కారం సార్.
మొన్న మీరు మంచి మంచి ఫోటోలు షేర్ చేశారు.
నమస్తే అండి. నమస్తే.
మొత్తం చాలా యంగ్‌గా ఉన్నారు వాటిల్లో.
అవును
కొన్ని కొన్ని ఫోటోస్‌లో చాలా యంగ్‌గా ఉన్నారు. <chuckles>
సార్, అదే 20 ఇయర్స్ పైన అంటే కదా.
20 ఇయర్స్ బ్యాక్ కదా! అవునవునవును. <laughs> బావుంది.
ఆహా, సీని గారు,
ఆ! చెప్పండి సార్.
నిలవాలిలే హమేష అన్నట్లుగా ఉన్నదా?
అవును. అంతే గదా! <chuckles>
జోరు.
అవునవునవును. కొంచెం దాన్ని అనండి చూద్దాము. ఎట్లా?
నిలవాలిలే హమేషా ఈనాటి ప్రేమ భాష. ఓ నిలవాలిలే హమేషా ఈనాటి ప్రేమ భాష. కూదిమి నెరిగి కలిసే వారి బ్రతుకు పూల బాట. కూదిమి నెరిగి కలిసే వారి బ్రతుకు పూల బాట. వలపు తేనె పాట, తొలి వయసు పూల తోట, పరువాల చిన్నెల సయ్యాట, పరువాల చిన్నెల సయ్యాట. ఆహా ఆహా.
<chuckles> సూపర్.
సూపర్ సూపర్ అన్న.
<laughs>
ఈ మధ్య చాలా చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను, చాలా బాగా పాడుతున్నారు. Very nice, very nice.
అద్భుతం. ఆ!
Thank you sir. మీరు మీలాంటి పెద్ద
మీరు మాత్రం ఆ! చెప్పండి సార్. చెప్పండి. చెప్పండి.
ఆ!
చెప్పండి. జగన్.
రంగస్వామి గారు లాంటి పెద్దవాళ్ళందరూ మనం అందరం సమూహంలో ఉండడం బట్టి మనం పాడుతున్నాం.
అవును. అవును.
ఆయన వారు పాడతారు, మనం పాడతామండి.
అవునవును.
మిగిలిన ఎక్కడైనా సమూహంలో ఉన్న ఆర్ట్‌ఫుల్‌గా పాడలేం కదా!
అంతగా
అవును. అంతే గదా!
అవును.
సమూహాన్ని బట్టి. అవునవును. అదే అదే కరెక్ట్‌గా చెప్పారు సార్. అంటే ఉన్న ఆడియన్స్‌ని బట్టి మనకు గూడా వస్తుందది. దాన్ని
ఆ! అదే.
ఏమీ లేని పేదనని నాపై మోపకు నేరాలు అన్నట్లు
<laughs>
ఓహ్!
నాకు ఏమి రాకపోయినా గాని నేను గూడా ఎంతో ఉప్పొంగిపోయి పాడుతుంటాను ఇలాగ. అది అట్లా ఉంటుంది.
అవునవును. లేదు బావుంటుంది. ఈ మధ్యన బాగా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు.
ఉండాలి. ఉండాలి.
అయ్యో! <chuckles>
తెలుస్తుందిగా మాకు.
ఆ! <chuckles> హ్మ్.
జూమ్‌కి కొంచెం <clears throat> improvement కనిపిస్తుంది.
జూముకి బావుంది సార్ ఇదేదో.
ఆ!
ఈరోజు గ్రూప్‌లో పెట్టిన పాట బాగుంది సార్.
ఏదండి?
నన్ను దోచుకుందవటే.
ఆ! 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 ఆ!
హ్మ్.
చాలా బాగా.
అది. అది ఎవరో ఆవిడే డాక్టర్ అంటండి అమ్మాయి.
హుహుహు.
ఆ! పోన్లే వీళ్ళది కూడా ఒకసారి జాయిన్ అయి పాడదాం.
హ్మ్. కానీ విచిత్రం ఏంటంటే చెప్పండి సార్.
అంటే ఆ! ఆ ఆ అమ్మాయిది ఆళ్ళది ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్‌గా వాళ్ళు పాడితే ఎలా ఉంటది అనేది నేను విన్నాను ఆ అమ్మాయి పాట.
చెప్పండి. హ్మ్. హ్మ్.
సర్లే అలాంటి వాళ్ళతో కూడా మనం మనం మన పాత మోడల్‌లో పాడి అలా చూద్దాం ఒకసారి.
హుహుహు. హ్మ్. కానీ నాకు విచిత్రం ఏమనిపించిందంటే జగన్నాథరావు గారు, మీరు ఫస్ట్ టైము అంటే స్టేజ్ మీద అంటే స్టేజ్ ప్రోగ్రామ్స్‌లో పాడారా మీరు ఇంతకు ముందు?
అంటే ఆ! ఆ! పాడానండి.
హ్మ్. అంటే నిన్న మీరు ఆ జూమ్ ప్రోగ్రామ్‌లో రెట్రో రాగాస్‌లో ఇది ఫస్ట్ టైమ్ ఇలా పాడుతున్నాను అన్నట్లుగా అన్నారు.
ఆ!
అందుకని ఏంటి?
ఆ! అంటే ఈ ఈ టైప్‌గా జూము కాకుండా నేను మన టైప్ జూమ్ అనుకోండి, టక్కన అలాగా ఆన్ చేసేస్తే వెళ్ళిపోయేవాళ్ళం.
ఆహా!
అదైతే రకరకాల ఇది లేకపోతే ఇంకో దాంట్లోకెళ్ళడం, జీమెయిల్‌లోకెళ్ళడం, ఆ!
ఆహాహా! అదేలెండి.
ఆ సెట్ చేసుకోవడం చాలా కష్టమైపోయిందండి.
ఆహా! ఓకే. ఓకే. ఆ!
నాకేమో అంత టెక్నాలజీ లేదు.
ఆ! నేను అది ఓకేలెండి. నేననేదేంటంటే మామూలుగా జనరల్‌గా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి గదా! ఇప్పుడు వీళ్ళు చాలా మంది స్టేజ్‌ల మీద ఈ మధ్య కాలంలో పాడుతున్నారు గదా! అటువంటి వాటిల్లో గూడా మీరు పాడుతూ ఉంటారా?
ఆ!
అంటే ఎప్పుడు నేను
<clears throat> ఇదివరకు ఇదివరకు పాడేవాడినండి. ఇప్పుడు తగ్గించేసాను.
ఓకే. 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 అంటే
ఇదివరకు ఎవ్రీ ఇయర్ మన ఘంటసాల గారి జయంతికి, వర్ధంతికి తాడేపల్లిగూడెం వెళ్ళిపోయేవాళ్ళం, అనంతపల్లి వెళ్ళేవాళ్ళం.
ఆహా! ఆహా! ఓకే.
రాత్రులు రాత్రులు వెళ్ళిపోయేవాళ్ళం. ఇంటికి ఎన్నింటికి వచ్చామో తెలీదు.
ఆహాహా! అంటే అవి కాంపిటీషన్స్ లాగానా? లేకపోతే మామూలుగా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేసేవాళ్ళా?
ఆ! పార్టిసిపేషన్ అండి.
పార్టిసిపేషన్. ఓకే. ఓకే. Okay.
ఆ! వెళ్తే ఒకటో రెండో సాంగ్స్ ఇచ్చేవారు.
Competition. హ్మ్. అదే అదేలెండి. Very nice.
ఆ 2 పాటలు పాడి వచ్చేసేవాళ్ళమాట.
హ్మ్. హ్మ్. మీరు పెట్టిన ఆ!
అయితే
చెప్పండి.
అన్నయ్య అయితే మొన్న నేను పాడిన దాంట్లో ఏంటంటే, పాటంతా రిజిస్టర్ అయిందండి. నేను ఆలాపనలో ఎందుకో రిజిస్టర్ అవ్వలే.
అదే విచిత్రంగా ఉంది. మీ దగ్గర నుంచి ఎప్పుడు ఆ ప్రాబ్లమ్ రాలేదు.
ఆ!
ఫస్ట్ టైమ్ అది.
మరి ఆవిడేమో పాపం నెట్ అటు ఇటుగా ఉన్నట్లుగా అన్నారు అని చెప్పారావిడి.
మరి ఏమో తెలీదు. పాటలన్నీ బానే వినిపించినియి.
ఈరోజు చూద్దామండి. అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే, ఇప్పుడు మన దగ్గర ఉన్న డివైస్ ఓల్డ్ అయ్యే కొద్దీ అందులో ఏదో కొంచెం డస్ట్ లాగా వెళ్తుంది. అప్పుడు ఆ మనం పాడిన దానికి రెస్పాండ్ అయ్యే తీరు కొంచెం మారుతుంది.
ఆహా! హ్మ్.
హై ఫ్రీక్వెన్సీస్ వచ్చినప్పుడు it has to vibrate అన్నట్లుగా ఉంటుంది కదా!
అవునండి.
హై ఫ్రీక్వెన్సీలో.
ఆ!
వాటిలో ఏదైనా తేడా వస్తుందని మొన్న నేను గురప్ప అదే ఎక్స్ప్లనేషన్ ఇచ్చాడు మొన్న. అదే ఈరోజు చూద్దామండి.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఏదైనా ఒక మంచి బాగా ఆలాపన ఉన్న సాంగ్ ఒకటి వెతికి పెట్టుకోండి. ఈలోపు మన వడ్డీ రంగస్వామి గారిని అడుగుదాం ఏం పాడతారు.
హ్మ్. అలాగే. హ్మ్.
రంగస్వామి గారు
సార్ సార్ బా
ఏం పాడుతున్నారు ఈరోజు?
ఈరోజా అదే చూస్తున్నా, సెలెక్ట్ చేసుకున్నా ఒకటి.
ఓకే. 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 అయితే ఈలోపు నేను ఒకటి అంటానులేండి.
ఆ! అనండి. అనండి.
ఆ, ఆ.
ఊరుకున్న కుర్రవాణ్ణి ఉడికించి పోతుంది, మాపటికి పాపమంతా వేపించుకు తింటుంది. ఒక్కచోట నిలువలేక పక్క మీద ఉండలేక, ఒక్కచోట నిలువలేక పక్క మీద ఉండలేక, ఆ టెక్కు నిక్కు తగ్గి రేపిక్కడికే వస్తుంది. గొప్పోళ్ళ చిన్నది గువ్వల్లే ఉన్నది, కొండ మీది కోతల్లే చిక్కనంటది, చెట్టు కొమ్మల్లే గుండెను ఊపేస్తది.
ఆ! ఆ! మంచి <clears throat> మంచి రోజులొచ్చాయి కదండీ!
<laughs> ఇది
ఆ! అదే.
కొడుకు కోడలండి.
ఆహా! కొడుకు, కోడలు. అవునండి.
కొడుకు కోడలు.
<clears throat>
ఒంటరిగా వచ్చిందంటే ఆ జంట కోసమే ఉంటుంది, పేచీతో మొదలెట్టిందంటే ప్రేమ పుట్టే ఉంటుంది, ఆ ప్రేమ పుట్టే ఉంటుంది. కొమ్మనున్న దోర పండు కోరుకుంటే చిక్కుతుందా, నాకు దక్కుతుందా, హ హ హ భలే అంట.
<laughs>
కొమ్మనున్న దోర పండు కోరుకుంటే చిక్కుతుందా, కొమ్మ బట్టి గుంజితేనే కొంగులోకి పడుతుంది. గొప్పోళ్ళ చిన్నది గువ్వల్లే ఉన్నది, కొండ మీది కోతల్లే చిక్కనంటది, చెట్టు కొమ్మల్లే గుండెను ఊపేస్తది. ఇది బాగా ప్రాక్టీస్ చేయాలి సార్, లేకపోతే ఆ జోష్ రాదు అసలు.
<laughs>
ఫుల్ జోష్లో పాడతారు ఘంటసాల గారు.
అవునండి.
నడుమెంత సన్నదో నడకంత చక్కంది.
అది రేంజ్ అది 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 మరి ఘంటసాల గారి తీరంటే అది.
అది. <chuckles> అది. ఎక్కడ స్టార్ట్ అవుతుంది?
ఆ!
నడుమెంత సన్నదో నడకంత చక్కంది, చూపెంత చురుకైందో రూపంత సొగసైంది, మనిషేమో దుడుకైంది వయసేమో ఉడుకైంది, మనిషేమో దుడుకైంది వయసేమో ఉడుకైంది, మనసేలా ఉంటుందో అది అది ఇస్తేనే తెలిసేది.
ఆ! ఓహో! <chuckles>
గొప్పోళ్ళ చిన్నది గువ్వల్లే ఉన్నది, కొండ మీది కోతల్లే చిక్. అది ఏందో అదేదో ఒక ఏమంటారు అది స్టోరీ చెప్తున్నట్టనమాట. గొప్పోళ్ళ చిన్నది
అవును. ఆ!
గువ్వలాగా ఉంటుంది. అట్లానే మొత్తం స్టోరీ చెప్తున్నట్లుగా ఉంటుంది.
<chuckles>
భలే ఉంటుంది నిజంగా.
అవును. మీరు ఇవాళ బాగుందండి పాడడం.
పాట.
Thank you. Please like, share and subscribe.